శ్రీరాముడు సకల ప్రాణులతో మహాప్రస్థానమేగుట. గురువర్య, అగ్రజాతులైన బ్రాహ్మణులతో అగ్నిహోత్రములను ముందుగా పోనిండు, మార్గములందు వాజపేయ ఛత్రముండుగాక అని చెప్పగా వశిష్ఠుడట్లే చేయించెను. వైదిక విధిగా మహాప్రస్థానికంబునగు ఆ కార్యములను మిగులకుండా జరిపించి శ్రీరామచంద్రుడు చిన్న వస్త్రములను ధరించి దర్భలను వ్రేళ్ల సందుల పట్టుకొని మాటలాడుకుండగా స్వయముగా పవిత్రమైన బ్రహ్మమంత్రమును మనస్సునందే పఠించుచు చేష్టలుడిగిన వాడై మార్గము సుఖముగా నున్నదో లేదో అని మనస్సునకు తగులకుండగా ప్రకాశించుచున్న సూర్యుని ధిక్కరించు విధముగా తన మందిరమును విడిచి బయలుదేరి వెళ్ళచు వెళ్ళుచుండ కుడి దిక్కున బ్రహ్మహస్త అయిన శ్రీదేవియు నెడ ఎడమ వంక హ్రీ హ్రీదేవి దేవియు భజింపగా సంహారక శక్తి ముందుగా నడుచుచుండ విల్లు బాణములు పురుష రూపములు ధరించియు సకలమైన ఆయుధములను వెంటనంటి కొలువుగా వేదములు బ్రాహ్మణ వేషములతో వెళ్ళుచుండ సర్వరక్షిణి అయి గాయత్రి వెంట వెళ్ళుచుండగా ఓంకారమును వషట్కారమును ముందుండ బ్రాహ్మణులను ఋషులను రామభద్రుని వెంట వెళ్ళిరి. ద్వా ద్వారములు తెరిచియున్న స్వర్గమును చేరనేగిరి. ఆ దశరథ తనయునితో అంతఃపురమునున్న స్త్రీలును బాలురతోను వృద్ధులతోనూ కింకరులతోనూ దాసీజనములతోనూ కలిసి భరతుడును సుమిత్రాసుతుడును అగ్నిహోత్రములతోనూ ఎంతో అనురక్తితో వెళ్ళిరి. ఇందు ఊర్మిళాదేవి చెప్పబడకుండుటచే లక్ష్మణునితో ఆమెయు ఏగెనని ఎరుగుదగును. రా రామరాజ్యమును వైధవ్యము లేదు. మంత్రి శ్రేష్ఠులను భృత్యులను భార్య భార్యలు పుత్రులు పశువులు బాంధవులతో కలిసి శ్రీరామభద్రుని వెంట ప్రేమతో వెళ్ళిరి. స్నానములు చేసి శుచులై పరితుష్టి చెందిన మనస్సులతో వానరులందరూ కిలకిలమను ధ్వనులతో సందడి చేయుచూ రాముని వెనుక వెళ్ళుచుండిరి. ఆ వెళ్ళుచున్న జనులయందు పరిశుద్ధుడు కాని వాడు గాని, ఇష్టము లేని వాడు గాని, దుఃఖించుచుండు వాడు గాని, సిగ్గుపడువాడు గాని, దీనుడు గాని, మనస్సును మనస్సునంది ఇష్టపడని వాడు గాని ఒక్కడైనను కానరాకుండెను. అందరును అద్భుతమైన ఆనందంతో నున్నవారై ఆ రామచంద్రుని వెంబడి వెళ్ళుచుండిరి. అతనిని దర్శింపవలెనని వచ్చు జనపదులు కూడా స్వర్గమునకు వెళ్ళవలనను మనస్సులతో ఏ కోరికలు లేని వారై వెళ్ళిరి. పరమభక్తి శ్రద్ధలతో వెళ్ళిరి. దీని వలన మోక్షప్రాప్తికి భక్తియే ఉపాయము. పండితుడైనను పామరుడైనను చేతన.